ఈ నెల ఎనిమిదవ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని పార్వతీపురం మన్యం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మహిళా సాధికారిక వారోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా గురువారం పోలీస్ మల్టీ ఫంక్షన్ హాల్లో ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. పోలీస్ శాఖ వినియోగించే ఆయుధాలు, పనితీరును విద్యార్థులకు వివరించారు.
మహిళా సాధికారత వారోత్సవాల్లో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో పోలీస్ మల్టీ ఫంక్షన్ హాల్ ఆవరణలో POLICE OPEN HOUSE కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ ఎస్వి మాధవరెడ్డి గురువారం ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు వచ్చిన విద్యార్థులతో ఎస్పీ, ఇతర పోలీస్ అధికారులు మమేకమై పోలీస్ శాఖ పనితీరును వివరించారు. అనంతరం ఎస్పీ, ఏఆర్ అధికారులు, సిబ్బంది పోలీస్ శాఖ విధి నిర్వహణలో ఉపయోగించే వివిధ ఆయుధాలు, అత్యాధునిక పరికరాల పట్ల అవగాహన కల్పించి వారిలో స్ఫూర్తి నింపారు. ఈ ఓపెన్ హౌస్ లో పోలీస్ శాఖ ఉపయోగించే సాంకేతికత, clues team, communication, bomb detection, disposal, dog squad, వివిధ ఆయుధాలను చూపించి వాటి గురించి వివరించారు. ముఖ్యంగా శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా పోలీస్ శాఖ వినియోగించే త్రీ not three తుపాకీ, seven point sixty two mm self loading rifle, nine mm pistol, carbine, M P five K sub machine gun, zero point twenty two rifle, mortar, five point five six mm INSAS, seven point six two mm A K forty seven, tear gas gun ఆయుధాల పనితీరును, బీపీ జాకెట్స్ వాటి ఉపయోగం గురించి విద్యార్థులకు జిల్లా ఎస్పీ మాధవరెడ్డి, ఆర్మ్డ్ రిజర్వ్ సిబ్బంది వివరించారు. అలాగే కమ్యూనికేషన్ విధానం, నేరస్థలంలో సాక్ష్యాలను సేకరించేందుకు క్లూస్ టీం పనితీరు, బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ విధులు వివరించి విద్యార్థుల్లో స్ఫూర్తి నింపారు. అనంతరం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు డాగ్ స్క్వాడ్ పనితీరును, తన కర్తవ్య నిర్వహణలో భాగంగా ఎన్ని అడ్డంకులు ఎదురైనా దాటుకుంటూ లక్ష్యాన్ని ఛేదించేందుకు ఉపయోగపడే హార్డిల్స్ జంప్ విన్యాసాలను, పోలీస్ డాగ్స్ నేరస్తులను, ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ ను ఏ విధంగా గుర్తిస్తుందన్న విషయాలను డాగ్స్ ట్రైనర్ ఆధ్వర్యంలో డెమో చేయించి చూపారు. విన్యాసాలలో పోలీస్ డాగ్స్ చూపిన క్రమశిక్షణ, హ్యాండ్లర్స్ ఆదేశాలు పాటించే తీరు మహిళలను ఆకట్టుకున్నాయి. ట్రాకర్ డాగ్ శాండీ విన్యాసాలు చూపరులకు అబ్బురపరిచాయి. ఈ కార్యక్రమంలో పార్వతీపురం ఏఎస్పీ అంకితా సురానా, ఏఆర్ డీఎస్పీ దామస్ రెడ్డి, ఇతర పోలీస్ శాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.